ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలంలోని మండల పరిషత్ సమావేశ భవనంలో పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లకు మూడు రోజుల రిఫ్రెషర్ శిక్షణ నిర్వహించినట్లు ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ ఈ శిక్షణ కార్యక్రమంలో భాగంగా గ్రామ పంచాయతీలలో మెరుగైన తాగునీటి సరఫరా మరియు పారిశుద్ధ్యం, వీధి దీపాలు పలు అంశాలపై శిక్షణా తరగతులు నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా మండలంలోని అన్ని పంచాయతీలలో ఆగస్టు పదహైదవ తేదీ గురువారం నాడు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు తప్పనిసరిగా నిర్వహించాలని ఎంపీడీఓ మధుసూదన్ రెడ్డి ఆయా గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, సర్పంచ్లకు తెలియజేశారు. గ్రామ పెద్దలు, స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబ సభ్యులు, ఆర్మీలో పనిచేసిన వారు ఎవరైనా ఉంటే వారిని వేడుకలకు ఆహ్వానించాలని తెలిపారు. అనంతరం గ్రామ సభలు నిర్వహించాలని, విద్యార్థుల చేత ర్యాలీలు నిర్వహించాలని, ప్రశాంత వాతావరణంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓతో పాటు ఈఓపీఆర్డీ శ్రీనివాస్ శర్మ, మండలంలోని అన్ని గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ సెక్రటరీలు, సర్పంచులు ఖచ్చితంగా జెండా వందనం చేపించాలి. తర్వాత ఈ దానికి సంబంధించి మీ గ్రామ పంచాయతీల పరిధిలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా పిలిపించి మంచి ఒక సుహృద్భావ వాతావరణంలో ఆ యొక్క ఏర్పాట్లు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి అక్కడ స్కూల్ విద్యార్థులతో కానీ అక్కడ ర్యాలీలు, క్లాసెస్ అంటే ర్యాలీలు కూడా నిర్వహించాలి. తర్వాత ఆ యొక్క వెబ్సైట్లో ఫోటోలను నిర్వ నిర్వహించిన తీరు, వాటికి సంబంధించిన ఫొటోస్ కానీ ఆ వీడియోస్ కానీ ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులలో మీరు పంచాయతీ సెక్రటరీలు సర్పంచుల యొక్క సహకారంతో ఆ ఫొటోస్ కూడా అన్నిటినీ అప్లోడ్ చేయాలి. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే అందరి యొక్క లీడర్స్ కూడా చెప్పండి, అన్ని కార్యక్రమాలు జరిగేటట్లు మీరు చూసుకోవాలి. ర్యాలీస్ నిర్వహించాలి. గ్రామంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధుల కుటుంబాల వాళ్ళని పిలిపించుకోవాలి. అదేవిధంగా మిలిటరీలో సేవ చేసి రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకు కూడా మీ స్థానికంగా ఉన్నటువంటి అవకాశాలను బట్టి సన్మాన కార్యక్రమాలను కూడా నిర్వహించవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి పంచాయతీ సెక్రటరీ, గ్రామ సచివాలయ అయితేనేమి, గ్రామ పంచాయతీలలో ఎటువంటి పరిస్థితుల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించవలసిందిగా కోరుతున్నాను. తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా మనము వీడియోల వీడియోలు కానీ, తర్వాత వాటి తీసినటువంటి ఫొటోస్ కూడా వెబ్సైట్లో అందరూ కూడా అప్లోడ్ చేయవలసిందిగా కోరుతున్నాను. సెక్రటరీ కానీ తర్వాత సర్పంచ్ వాళ్ళ ఆఫీస్లో ఈరోజు అన్ని కూడా మనం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా సర్పంచులు కొద్దిగా ఈరోజు కొద్దిగా ఈ మీటింగ్ మీద దృష్టి కేంద్రీకరించి అందరూ కూడా ఆధార్ కార్డ్స్ మన ఆఫీస్ వాళ్ళ ద్వారా మనము డిజిటలైజ్ చేస్తున్నారు, వాళ్ళ ద్వారా కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు కూడా ఈ మన బోధకులు చెప్పే అంశాలను కొద్దిగా వాళ్ళు విని ఈ ప్రోగ్రామ్ విజయవంతం చేయాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఫర్దర్గా మన ఈవాడి గారిని కంటిన్యూ చేయాల్సింది కోరుతున్నాను.
Thank you sir. ఇప్పుడు మన కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల తర్వాత మన జి కామ్రేడ్ గారు వీధి దీపాల పైన మన వివరాలను చెప్తారు.
ఇప్పుడు ఈరోజు మనం ఇప్పుడు మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి జీపీడీపీ అంటే గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక. గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళిక అంటే ప్రణాళిక అంటే ఏంటి, అసలు ఎందుకు అవసరం ప్రణాళిక అనేది మనం ముందు తెలుసుకుందాము. సో ఏదైనా ఒక లక్ష్యాన్ని సాధించాలంటే ప్రణాళిక అనేది అత్యంత అవసరం. సో మనం చదువుకున్నా కానీ, ఏదైనా ఉద్యోగం కానీ, ఒక కుటుంబాన్ని సక్రమంగా నడపాలన్నా పంచాయతీ ప్రణాళిక అనేది అత్యంత ముఖ్యమైనది. సో.
ప్రణాళిక అనేది ముఖ్యమైనదని చెప్పి సారు తెలియజేసినటువంటి విధానంలో అసలు ప్రణాళిక అంటే మరి ఎవరికైనా సరే మన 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 ఇంటి నుంచే మొదలు పెట్టుకుంటే మన మనకు వచ్చే ఆదాయం ఎంత, మనం చేస్తున్నటువంటి ఖర్చు ఎంత అనేది చిన్న సింపుల్ లాజిక్ ఇది. అంటే మనకు మనకు వచ్చే దానిని బట్టే, మనకు వచ్చే డబ్బును బట్టే మనం ఏదైనా మన పిల్లలకు ఎంత ఖర్చు పెట్టాలా, తర్వాత వాళ్ళకి ఏమన్నా జబ్బులు కానీ ఏమన్నా వస్తే దానికి ఎంత ఖర్చు పెట్టాలా, ఎంత ఎంత తీసి పెట్టుకోవాలా, లేకపోతే ఇంకా చదువుకు సంబంధించి ఎంత తీసి పెట్టాలా అని ఇవన్నీ మనము ఆలోచన చేస్తాం. ఆలోచన చేసినప్పుడు మనకు వచ్చే డబ్బులు ఎంత, ఒకవేళ ఆ డబ్బుల్లో మనము ఖర్చు పెట్టగా ఏమన్నా మిగులుదలంటే సంతోషం, మిగులుదల లేకుండా ఉంటే అప్పులవుతాయి. అంటే మనం ఆ ఆ డబ్బులను ఏ విధంగా సమకూర్చుకోవాలి. ఒకవేళ మనకు వెంటబడి అడుగుతానే ఇప్పుడు మన మన ఇంట్లోనే ఏదన్నా సమస్య వచ్చేసింది, పెళ్లి సమస్య కానీ లేకపోతే గిన అనుకోని సమస్యలు కానీ ఏమన్నా వచ్చినాయి రోగాలకు సంబంధించి అనుకో, వెంటబడే మనం పరిగెత్తితే అప్పిచ్చే వాళ్ళు ఉండాలి కదా. ఇటు ఇటువంటివన్నీ మనం చూసుకోవాలి. అట్లనే మన గ్రామ పంచాయతీకి సంబంధించి కూడా వచ్చే నిధులు ఏమనేది చూసుకోవాలి. ఆ నిధులు ఏ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏమి కథ, ఏం పరిస్థితి అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఇంకా నేను అవన్నీ చెప్పను, ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అవన్నీ ఇవన్నీ అవి చెప్పడం కాదు. ఉపాధి హామీ పథకం నుంచి మనకు నిధులు వస్తాయి.
ఉపాధి హామీ పథకం నుంచి నిధులు వస్తాయి. కాబట్టి ఈ పథకాన్ని మీరు వేరే రకంగా అన్యదా భావించకండి. ఎవరో ఒకరో ఇద్దరో చేసిన దాన్ని బట్టి ఇది వేస్ట్, దీనివల్ల ఏమి ఉపయోగం లేదు అని చెప్పి అనకాకండి. మనము తిరుగుతున్నటువంటి సిమెంట్ రోడ్డు ఉపాధి హామీ పథకం మీదే, మనం కట్టించుకునేటువంటి బిల్డింగు ఉపాధి హామీ పథకం మీదే, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంటు ఉపాధి హామీ పథకం మీదే. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఉపాధి హామీ పథకం.